Hegde fertility అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఈ రోజుల్లో చాలామంది చాలా డిసీజ్తో బాధపడుతున్నారు. కొంతమందికి గుండె జబ్బులు, కొంతమందికి BP, sugar, high pressures and మన డే టు డే లైఫ్లో ఉండే స్ట్రెస్ వల్ల కూడా లేనిపోని డిసీజ్ అన్నీ మనకు వస్తున్నాయి. మరి ఎలాంటి లైఫ్ స్టైల్ మనం పాటిస్తే మనం హ్యాపీగా ఆరోగ్యంగా ఉండొచ్చు, మరి ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ని అడాప్ట్ చేసుకోవాలి, ఈ విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం 40 ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆయుర్వేద వైద్యులు బాలకృష్ణ గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఈ రోజుల్లో కొత్త కొత్త డిసీజెస్ కూడా వస్తున్నాయి. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళ దాకా కూడా చిన్న చిన్న డిసీజెస్కి, అంటే ఈవెన్ జ్వరం, జలుబు, దగ్గుకి కూడా చాలా సిక్ అయిపోయి నెల నెలలు బెడ్ మీద ఉంటున్న వాళ్ళని కూడా మనం చూస్తున్నాం చిన్నపిల్లల్లో కూడా.
ఎస్, అవునవును. ఎస్, అవును.
అంటే అంత రెసిస్టెన్స్ పవర్ వాళ్ళకి ఉండట్లేదు. మరి వాళ్ళు హెల్తీగా ఉండాలి అన్నా, అసలు ఎలాంటి జబ్బులు మా దరికి రాకూడదు అనాలి అన్నా మనం ఎలాంటి ఆహార పదార్థాలు కానీ ఎలాంటి జీవన శైలిని మనం అడాప్ట్ చేసుకుంటే మంచిది?
ఇది చాలా అద్భుతమైన అత్యంత ముఖ్యమైనటువంటి విషయం తెలుసుకోవాలి. ప్రతి మనిషి తెలుసుకోవాల్సినటువంటి విషయం అండ్ అవలంబించాల్సినటువంటి అవకాశాలు, ముఖ్య సూచనలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఏంటి, ప్రతి మనిషికి ఆరోగ్యం ఉండాలి.
అవును, మహాభాగ్యం.
ఆరోగ్యం ప్రధానం.
ఎస్.
ఏ పని చేయాలన్నా ఆరోగ్యమే ప్రధానం అని చెప్పొచ్చు. ఎందుకంటే నిర్దిష్టంగా శక్తిగా, పుష్టిగా, కండపుష్టి కలగాలి.
చెప్పండి.
దేశం అంటే మనిషి కాదు మనుషులు అని చెప్పేశారు. ఎందుకంటే
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్.
మనుషులు అని చెప్పిండు గురజాడ అప్పారావు. సో ఎనీవే, దేశం అంటేనే మనిషి, మనిషి అంటేనే ఆరోగ్యం. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలరు. అనారోగ్యంగా ఉన్నట్లయితే ఏం చేయలేడు. అంటే దీనివల్ల తెలిసింది ఏంటి, ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మనిషి ఏ విధంగా జీవించాలి, ఏ విధమైనటువంటి జీవన యానాన్ని సాగించాలి, జీవన స్థితిగతుల్ని పాటించాలి, జీవనయానంలో ఉండేటటువంటి ఎగుడు దిగుళ్ళు ఏ విధంగా ఎదుర్కోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ప్రధానం. ఇక్కడ మనం సరిగా జీవించడానికి, సరిగా బ్రతకడానికి, ఆరోగ్యంగా ఉండడానికి నిద్ర, ఆహారం ప్రధానం. నిద్ర సమంగా ఉండాలి, ఆహారం సమానంగా తీసుకోవాలి. నిద్ర ఏ విధంగా నిద్రించాలి? ప్రతి మనిషి ఈ రోజుల్లో ఆహారం లేకుండా బ్రతుకుతున్నారు, కానీ ఫోన్ లేకుండా జీవించడం లేదని చెప్పాలి.
అవును.
Yes, there you are. కాబట్టి ఫోన్ ఏమాత్రం వాడకూడదు. ఫస్ట్ అనారోగ్య సూచన ఫోన్తో స్టార్ట్ అవుతుంది. ఫోన్ ఆపేసే స్టార్ట్ అవుతుంది.
ఫోన్తో స్టార్ట్ అవుతుందా? ఎలా సార్, ఎలా స్టార్ట్ అవుతుంది ఫోన్తో?
Yes, radiation will be very affected. It is affected on eyes and brain and as well as ears.
okay.
So many things. దానివల్ల ఇయర్ విజన్ లాస్ అవుతున్నాం, కంటి చూపును కోల్పోతున్నాం, అండ్ సెన్సేషన్ పవర్ తగ్గిపోతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, బ్రెయిన్ పనిచేయకుండా పోతుంది. సో ఇన్ని రకాల నష్టాలు ఉన్నప్పుడు ఫోన్ ఎందుకు వాడాలి? వాడకూడదు. So it is just messenger. Message కోసం, ఏదైతే వార్త చేరడం కోసం, వార్త తెలుసుకోవడం కోసం మాత్రమే ఫోన్ వాడండి. ఫోన్ ఎంతసేపు వాడాలి అనేది ప్రధాన అంశం ఇక్కడ. రోజు మొత్తంలో ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు 20 నిమిషాలకు మించి ఫోన్ వాడకూడదు. ఇన్కమింగ్ అవ్వచ్చు, అవుట్ గోయింగ్ అవ్వచ్చు, వీడియో చూడొచ్చు, లేదా యూట్యూబ్ చూడొచ్చు, ఏదైనా కానీ టోటల్లీ దాని టైం అంతా 20 మినిట్స్ దాటకుండా చూసుకోవాలి. If it is అంతకన్నా ఎక్కువైతే ఏమవుతుంది అంటే రేడియేషన్ ఎఫెక్ట్ బాగా అవుతుంది. పైన చెప్పినటువంటి అవలక్షణాలు అన్నీ వస్తాయి ఒకటి తర్వాత ఒకటి. కంటి చూపు తగ్గుతుంది, బ్రెయిన్ పవర్ తగ్గుతుంది, పెరాలసిస్ రావడానికి అవకాశం ఉంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, హైపర్ టెన్షన్స్ వస్తాయి, రక్తపోటు రావడానికి అవకాశం ఉంది, క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉంది. ఇన్ని రకాల జబ్బులు వస్తాయి కనుక ఫోన్ వాడాల్సిన అవసరం ఉందా అని ఎవరికి వారు క్వశ్చన్ చేసుకోండి. ఆ పైన ఎంత వాడాలి ఆలోచించండి. ఎస్, అది కరెక్ట్.
ఓకే.
ఇకపోతే మరి నిద్ర ఏ విధంగా నిద్రించాలి? ఉదయం రాత్రి మామూలుగా 8:30 9 గంటల లోపు రాత్రి భోజనం ముగించేసి 9:30 9 గంటలకి నిద్రకు ఉపక్రమించాలి. 10 గంటలకు నిద్రపోవాలి, it any cost. And ఉదయం 5 గంటలకు నిద్ర లేవాలి తప్పనిసరిగా. ప్రతి మనిషికి 8 గంటల నిద్ర కావాలి. అలాగని 12 గంటలకు రాత్రి పడుకొని ప్రొద్దున 12 గంటకి 8 గంటలకు లేవడం కాదు.
<laughs>
పడుకునే సమయాలు నిర్దిష్టంగా ఉండాలి. నిద్ర వేళల్లో నిద్ర మాత్రమే ఉండాలి, పని వేళల్లో పని మాత్రమే చేయాలి. సో అలా టైం దృష్టిలో పెట్టుకుని ఆ విధంగా పడుకోవడం లేవడం చేయాలి.
ఓకే.
సో ఓల్డ్ ఏజెస్ వాళ్ళు 50 years cross అయిన వాళ్ళు మధ్యాహ్నం టైంలో 3 నుంచి 4, 5 ఆ మధ్యలో లిటిల్ స్నాప్, కొంచెం నిద్ర కునుకు తీయచ్చు. It is for better health. చాలామందికి మధ్యాహ్నం నిద్ర మంచిది కాదు అని చెప్పేసి ఒక అపోహ ఉంది.
అవును.
అది అపోహ మాత్రమే. కొంతవరకు నిద్రించవచ్చు, మరీ అదే పనిగా నిద్రించడం కాదు. కానీ 10 నుంచి 20 నిమిషాలు, అరగంట అలా పెద్దవాళ్ళు, 50 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళు మాత్రమే ఇది వర్తిస్తుంది.
ఓకే.
10 నుంచి 20 నిమిషాలు పడుకోవచ్చు. There is no problem at all. It is and very ఎఫెక్టివ్గా యాక్టివ్ ఫర్దర్ తర్వాత డే అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. పావు గంట పడుకున్నంత సేపట్లో చాలా యాక్టివ్గా తయారవుతుంది.
ఓకే.
అందుకని పడుకోవచ్చు. మిగతా వాళ్ళు పడుకోకూడదు. తర్వాత ఏ పని లేకపోయినప్పటికీ అర్ధరాత్రి 12 గంటల వరకు 11 గంటల వరకు మేలుకతో ఉంటున్నారు. వర్క్ ఉన్న వాళ్ళు ఏదో వారు పని చేసుకుంటారు అనుకోవడానికి ఒక కారణం ఉంది. ఏ పని లేని వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ గడిపేస్తున్నారు. సో అలా 12 గంటల వరకు మేలుకతో 12:30 వరకు రోజు మారిన తర్వాత పడుకుంటున్నారు.
అలా పడుకొని కొంతమంది ఉదయం లెమ్మన్నామని 5 గంటలకు లేస్తున్నారు.
హ్మ్.
నిద్ర సరిపోకపోవడం వల్ల, నిద్ర లేమి వల్ల చాలా రకాల జబ్బులు రావడానికి అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్.
ఇంటెస్టైన్ పాలిప్స్, ఇంటెస్టైనల్ డిజార్డర్స్ వచ్చి జీర్ణకోశ క్యాన్సర్స్ రావడానికి అవకాశం ఉంది నిద్ర లేమి వల్ల.
హ్మ్.
సో అందుకని సరైన సమయంలో నిద్రపోవాలి.
ఓకే.
ఇక ఆహారం కూడా సరైన సమయంలో ఆహారం తీసుకోవాలి.
హ్మ్.
ఉదయం 8 నుంచి 10 గంటలకు ఉదయం అల్పాహారం బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి. మధ్యాహ్నం 12 నుంచి 2 గంటల్లోపు భోజనం చేయాలి. సాయంత్రం 4 గంటలకి పళ్ళు కానీ ఏమైనా స్నాక్స్, టీ అలాంటివి తీసుకోవచ్చు. రాత్రి 8 నుంచి 10 గంటల లోపు, 7 నుంచి 10, 9 గంటల లోపల భోజనం చేయాలి.
హ్మ్.
రాత్రి డిన్నర్ ముగించాలి.
ఓకే.
డిన్నర్ తర్వాత 10 నిమిషాలు నడిచి ఆ తర్వాత పడుకోవాలి.
హ్మ్. హ్మ్.
డిన్నర్ తర్వాత మినిమం గంట రెస్ట్ ఉండాలి, పడుకోకూడదు వెంటనే.
చాలామంది త్వరగా తినేసి వెంటనే ఇక పడుకుంటూ ఉంటారు.
ఇలా టీవీ చూస్తూ తినేసి పడుకుంటారు.
హ్మ్.
ఇంకొకటి ఇక్కడ ప్రధాన అంశం, టీవీ చూస్తూ ఫోన్ చూస్తూ భోజనం కానీ టిఫిన్ కానీ చేయకూడదు.
హ్మ్. హ్మ్.
తింటున్నప్పుడు తిండి పైన మాత్రమే దృష్టి ఉండాలి.
కాన్షియస్‌గా ఉండి తినాలి.
Yes, there you are.
హ్మ్.
ఇప్పుడు అన్ని డైనింగ్ రూమ్లలో టీవీ పెట్టేసుకుంటున్నారు, టీవీ చూస్తూ తినేస్తున్నారు.
హ్మ్.
అలా తినడం వల్ల అతి ఎక్కువ ఆహారం తీసుకునే అవకాశం ఉంది, లేదా తక్కువ ఆహారం తీసుకునే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో రెండూ ప్రాబ్లమే, రెండూ ప్రమాదమే. కాబట్టి తినే ఆహారం పైన దృష్టి మరల్చి ఆహారం మీద మాత్రమే దృష్టి కేంద్రీకరించి ఆహారం తీసుకున్నట్లయితే అబ్నార్మల్ కండిషన్స్ ఏవి రావని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇవి జాగ్రత్తగా పాటిస్తూ ఉంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు.
హ్మ్.
ఈ విధంగా చేస్తూ ఉంటే కొంతవరకు ఆరోగ్యాన్ని మనకి మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
ఎస్, కాబట్టి ఈ ప్రయత్నాన్ని జాగ్రత్తగా చూస్తూ ఇవన్నీ అవలంబించినట్లయితే ప్రతి మనిషి ఆరోగ్యంగా ఎల్లకాలం ఉండే అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
ఇంకా అప్పటికి ఎలాంటి మనకి రిస్ట్రిక్షన్స్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోక ఎలాంటి ప్రమాదం ఎదురైనట్టయితే, నిద్ర తగ్గినా లేకపోతే ఆకలి సరిగా లేకున్నా ఇలాంటి ఏవైనా ఇతర ఇబ్బందులు ఎదురైనట్లయితే తప్పకుండా మాలాంటి డాక్టర్స్ని సంప్రదించండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత మీకు అవసరం ఉన్నటువంటి సలహాలను పొందండి.
ఓకే.
మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి.
సో ఏ డిసీజెస్ వచ్చినా మన food habits and sleep cycle అనేది చాలా ఎఫెక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ రెండింటిని కాస్త మీరు సెర్చ్ చేసుకోగలిగితే మీకు ఎలాంటి ప్రమాదం ఉండదు, ఎలాంటి డిసీజెస్ కూడా రావని doctor గారు చెప్తున్నారు. Thank you అండి.
రైట్.